హాయ్ అందరికీ. ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన విషయాన్ని చర్చించబోతున్నాం. అది కేవలం ఒక బిజినెస్ అవకాశమో, ఒక ప్రాజెక్ట్ గురించో కాదు. ఇది మన జీవితాన్ని మార్చే ఒక దిశ, ఒక దారితీసే మార్గం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి Victory with Ash అనే గొప్ప ప్రయాణం గురించి. ఈ ప్రయాణాన్ని మనం ఎలా స్వీకరించాలి, దానిలో మన పాత్ర ఏమిటి, మన విలువలు ఎలా ప్రతిబింబించాలి అనే విషయాలపై SusieMcCrae గారు చాలా అద్భుతమైన ఆలోచనలు పంచుకున్నారు. అక్టోబర్ 27వ తేదీ సోమవారం రోజు ఆమె తన ఉదయాన్ని ఎంతో ఉత్సాహంగా ప్రారంభించారు. ఆమె చెప్పారు, ఈ రోజు నాకు అద్భుతంగా ఉంది. నేను ఒక విషయానికి గురించి ఆలోచించాను, అది మీతో పంచుకోవాలనిపించింది. ఇది మనం కూడా మన జీవితంలో తరచూ అనుభవించే భావన. మనం ఎదుగుతున్నప్పుడు, కొత్త విషయాలు నేర్చుకుంటున్నప్పుడు, మనలో మార్పులు వస్తున్నప్పుడు ఆ మార్పులను పంచుకోవాలనిపిస్తుంది. Victory with Ash అనే ఈ ప్రయాణం కేవలం ఒక ఆన్లైన్ ప్రాజెక్ట్ కాదు. ఇది మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే ఒక అవకాశంగా మారుతోంది. మనం ఇందులో చేరిన తర్వాత మనం కొత్త విషయాలు నేర్చుకుంటాం, మన ప్రవర్తనలో మార్పులు వస్తాయి, మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనం ఇతరులతో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా గౌరవించాలో నేర్చుకుంటాం. AshMufareh గారు చెప్పినట్లుగా మనం ఇతరుల పేర్లు గుర్తుపెట్టుకోవడం వంటి చిన్న విషయాలు కూడా మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇది కేవలం మన వ్యక్తిగత అభివృద్ధి మాత్రమే కాదు, మనం ఎలా ప్రవర్తిస్తామో మన చుట్టూ ఉన్నవారిపై కూడా అదే ప్రభావం చూపుతుంది. మనం మరింత గౌరవంగా, మరింత బాధ్యతతో ప్రవర్తిస్తే మన కుటుంబం, మన స్నేహితులు, మన కమ్యూనిటీ కూడా మన మార్పును గమనిస్తుంది. ఇది ఒక గొప్ప పరివర్తనకు నాంది అవుతుంది. ఇప్పుడు Susie గారు చెప్పిన ఒక శక్తివంతమైన ఉదాహరణను మనం పరిశీలిద్దాం. ఆమె New England Patriots football జట్టు అభిమానిగా ఉన్నారు. ఆ జట్టులో కొత్తగా వచ్చిన కోచ్ Mike Vrabel ఒక సంఘటన ద్వారా తన విలువలను ఎలా ప్రతిబింబించారో ఆమె వివరించారు. ఒక యువ ఆటగాడు ప్రాక్టీస్ తర్వాత ఒక వృద్ధ మహిళా జానిటర్ను అవమానించే వ్యాఖ్య చేశాడు. అది ఒక చిన్న జోక్ అని అతనికి అనిపించి ఉండొచ్చు, కానీ అది ఆ మహిళను బాధించింది. ఆ సమయంలో కోచ్ వ్రేబెల్ అక్కడే ఉన్నారు. ఆయన ఆ మాటలు విని వెంటనే స్పందించారు. రేపు అందరికంటే ముందుగా మీటింగ్ రూమ్కి రా అని ఆ ఆటగాడిని పిలిచారు. తరువాత ఆయన మొత్తం జట్టును పిలిచి చెప్పారు, Patriots లోగో ధరించడం గౌరవమే కాదు, అది బాధ్యత కూడా. మన విజయానికి వెనుక నిలిచే ప్రతి ఒక్కరిని గౌరవించాలి. మహిళా ఉద్యోగులు కూడా మన విజయానికి భాగస్వాములే. గౌరవం అందరికీ అవసరం. ఇది అర్థం కానివాడు నిజమైన పేట్రియట్ కాదు. ఈ మాటలు ఎంత శక్తివంతంగా ఉన్నాయి. ఆ యువ ఆటగాడు క్షమాపణ చెప్పినా కోచ్ వ్రేబెల్ అతనిని ఆ మ్యాచ్కి నిషేధించారు. ఎందుకంటే ఇది కేవలం కోపం వల్ల కాదు, ఇది ఒక పాఠం. జట్టుకు, సమాజానికి, మనందరికీ చెప్పాల్సిన పాఠం. ప్రతిభ మీకు అవకాశం ఇస్తుంది, కానీ వ్యక్తిత్వం మాత్రమే మీకు గౌరవాన్ని ఇస్తుంది.
ఇప్పుడు మనం Victory with Ash లోకి ప్రవేశిస్తున్నప్పుడు మనం కూడా ఇదే విలువలను గుర్తుంచుకోవాలి. మనం ఎంత ప్రతిభావంతులైనా మనలో గౌరవం, నైతికత, నిజాయితీ లేకపోతే అది వ్యర్థం. AshMufareh గారు కూడా ఇదే విలువలను ప్రోత్సహిస్తున్నారు. ఆయన మనందరినీ ఉత్తమ వ్యక్తులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఈ ప్రయాణంలో మనం మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవాలి, ఇతరులను గౌరవించాలి, మన ప్రవర్తన ద్వారా మంచి మార్పును తీసుకురావాలి, మన కలను నిజం చేయాలి. ఈ కథనం మనకు గుర్తు చేస్తుంది, విజయం అంటే కేవలం గెలుపు కాదు, అది మన విలువల ప్రతిబింబం. మనం ఎలా ప్రవర్తిస్తామో అదే నిజమైన విజయం. అందుకే ఈ రోజు నుంచి మనం మనలో మార్పు తీసుకురావాలి. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన ఆలోచనల్లో గౌరవం, నిజాయితీ, బాధ్యత ఉండాలి. అప్పుడు మాత్రమే మనం నిజమైన విజేతలమవుతాం. ఈ ప్రయాణం మన జీవితాన్ని మార్చే అవకాశం. మన విలువలు, మన వ్యక్తిత్వం, మన గౌరవం, ఇవే నిజమైన విజయం. Victory with Ash లో మనం కలిసి ముందుకు సాగుదాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మనం త్వరలో మరొక ప్రేరణాత్మక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.